Friends, welcome to our channel. జిల్లా కోర్టులకి సంబంధించి ఒక కొత్త నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఈ రిక్రూట్మెంట్ ద్వారా వీళ్ళు కోర్ట్ అసిస్టెంట్ అలాగే కోర్ట్ అటెండర్కి సంబంధించినటువంటి జాబ్స్ని అయితే భర్తీ చేస్తున్నారు. తెలుగు లోకల్ లాంగ్వేజ్ రావాలి, ఎటువంటి ఎగ్జామినేషన్ ఏమీ లేదు, ఎటువంటి అప్లికేషన్ ఫీజు కూడా లేదు. మీరు ఏ జిల్లా వాళ్ళైనా సరే ఈ నోటిఫికేషన్కి అప్లై అయితే చేసుకోవచ్చు. ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేకుండా మనకి ఇక్కడ సెలక్షన్ అనేది జరుగుతుంది. ఈ వీడియోలో మీకు ఈ జాబ్స్కి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అండ్ అలాగే ఎలా అప్లై చేయాలో కూడా క్లియర్గా చెప్తాను. కాబట్టి మీరు ఏ జిల్లా నుంచి ఒక కోర్టు జాబ్స్ గురించి చూస్తున్నారో డెఫినెట్గా వీడియోని లైక్ చేసి కామెంట్ అయితే చేయండి మీ జిల్లా నేమ్ అనేది, అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని పూర్తిగా చూడండి, మీకు అన్ని డీటెయిల్స్ చెప్తాను. చిన్న ఇంపార్టెంట్ అప్డేట్, ఈ యొక్క మ్యాటర్ ఎవరు కూడా స్కిప్ చేయొద్దు. ఎవరైతే గవర్నమెంట్ జాబ్ ఎగ్జామ్స్కి సంబంధించి ప్రిపేర్ అవుతున్నారో సో మీకోసం మన ఛానల్ తరపున ఆర్కే లాజిక్స్ యాప్లో ఏంటి అంటే మీకు అన్ని రకాల గవర్నమెంట్ జాబ్ ఎగ్జామ్స్కి సంబంధించి మన యాప్లో ఏంటంటే ఆన్లైన్ క్లాసెస్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. మీకు ఏ కోర్స్ తీసుకున్నా సరే జస్ట్ 999కి 1 ఇయర్ వరకు కూడా వ్యాలిడిటీ అనేది ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది. సో ఇందులో బ్యాంక్, ఆర్ఆర్బి, ఎస్ఎస్సి, రైల్వే అన్ని రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించి ఫుల్ కోర్సెస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. 15 ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి ఫ్యాకల్టీ చేత మీకు ఇక్కడ క్లాసెస్ అయితే ఉన్నాయి. ఫ్రీ డెమో వీడియోస్ కూడా ఉన్నాయి యాప్లో. నచ్చితేనే ఫుల్ కోర్స్ అయితే తీసుకోండి. ఒకసారి డౌన్లోడ్ చేసుకుని ఒకసారి కంటెంట్ అనేది చెక్ చేయండి. యాప్ లింక్ మీకు డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో ఇచ్చాను, ప్రతి ఒక్కరూ డౌన్లోడ్ చేసుకోండి. నోటిఫికేషన్ డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే రీసెంట్లీగా మనకి జిల్లా కోర్టులకి సంబంధించి వరుసగా డిస్టిక్ల వారీగా నోటిఫికేషన్స్ అనేవి రిలీజ్ చేస్తూనే ఉన్నారు. ప్రజెంట్ మనకు ఒక జిల్లా నుంచి అయితే ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. అయితే ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి అప్లై చేయడానికి చాలా సింపుల్గా ఇచ్చారు అప్లికేషన్ ఫామ్. కాకపోతే కొంచెం ఇక్కడ డిఫరెంట్ ప్రాసెస్ ఉంది కాబట్టి మీరు వీడియోని కంప్లీట్గా అయితే చూడండి. ఇక్కడ ఇచ్చినటువంటి అప్లికేషన్ ఫామ్ అనేది నోటిఫికేషన్లో 5th పేజీలో అప్లికేషన్ ఫామ్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ ఒకటే పేజ్ ఉంది, జస్ట్ మీరు ఈ యొక్క సింగిల్ పేజీ అనేది మీరు ప్రింట్అవుట్ తీసుకోవాలి. సో మనకి ఇక్కడ స్టార్టింగ్లో ఏంటి అంటే application for the post of అని చెప్పేసి ఉంది కదా, ఈ యొక్క ఖాళీ ప్లేస్లో సో మీరు ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారో ఆ యొక్క పోస్ట్ నేమ్ అనేది రాయాలి. కోర్ట్ అసిస్టెంటా, కోర్ట్ అటెండరా అని చెప్పేసి అక్కడ మీరు మెన్షన్ చేయాలి. అండ్ ఈ యొక్క బాక్స్ ప్లేస్లో ఫోటో అని చెప్పేసి ఇచ్చారు కదా, ఈ ప్లేస్లో ఏంటి అంటే మీరు మీ యొక్క passport size coloured passport size photograph, రీసెంట్లీగా latest passport size photograph అనేది అతికించండి. తర్వాత మీరు ఇక్కడ ఏంటి అంటే మీ యొక్క ఫుల్ నేమ్ అనేది ఇక్కడ రాయండి క్యాపిటల్ లెటర్లో. తర్వాత మీ యొక్క ఫాదర్ నేము, ఒకవేళ మీరు మ్యారీడ్ ఉమెన్ అయితే హస్బెండ్ నేమ్ అనేది రాయండి. తర్వాత date of birth, next age అనేది ఇక్కడ August 1, 2025 వరకు మీ యొక్క ఏజ్ ఎంత ఉందో అది ఇక్కడ మీరు మెన్షన్ చేయాలి. తర్వాత మీ యొక్క క్యాస్ట్ ఏంటి అది మెన్షన్ చేయాలి. తర్వాత మీ యొక్క జెండర్ ఏంటి, ఆ యొక్క సెక్స్ అనేది ఇక్కడ మేల్ ఆర్ ఫీమేల్ అని మెన్షన్ చేయాలి. తర్వాత నేషనాలిటీ, సో ఇండియన్ అని చెప్పేసి రాయండి. తర్వాత రిలీజియన్ వచ్చేసి హిందూ అని చెప్పేసి మెన్షన్ చేయండి. మీరు ఒకవేళ క్రిస్టియన్ అయితే క్రిస్టియన్, ముస్లిం మైనారిటీ అయితే ఆ యొక్క మీ రిలీజియన్ అనేది ఇక్కడ రాసేసేయండి. సో తర్వాత ఏంటంటే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్. సో మీరు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ దగ్గర మీరు 10th class అయితే 10th class, so only 7th class అయితే 7th class, intermediate చదివితే ఇంటర్మీడియట్కి సంబంధించి ఇక్కడ డీటెయిల్స్ అనేవి రాయండి. తర్వాత మీకు ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ ఏదైనా ఉందా, సో ఉంటే 10thది ఇక్కడ ఎస్ పెట్టండి, లేకపోతే మాత్రం ఇక్కడ సో మీరు నో అని చెప్పేసి అయితే పెట్టేసేయండి ఎక్స్పీరియన్స్ లేకుంటే. సో తర్వాత ఏంటి అంటే మీరు లోకలా నాన్ లోకల్ అంటే మీరు లోకల్ డిస్టిక్ వాళ్ళు అయితే అక్కడ లోకల్ అని చెప్పేసి పెట్టండి, లేకపోతే నాన్ లోకల్ ఇక్కడ ఎవరైనా సరే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక్కడ నాన్ లోకల్ వాళ్ళైతే నాన్ లోకల్ అని చెప్పేసి రాయండి. తర్వాత మీ పర్మనెంట్ అడ్రస్ అనేది రాయాలి. తర్వాత ప్రజెంట్ ఉంటున్నటువంటి కరెస్పాండెన్స్ అడ్రస్ రాయాలి. తర్వాత కాంటాక్ట్ నెంబర్ రాసిన తర్వాత ఈమెయిల్ ఐడి కూడా రాసేసేయాలి. రాసేసిన తర్వాత ఏంటి అంటే మీరు ఫైనల్గా ఇక్కడ మీ యొక్క సిగ్నేచర్ పెట్టేసేసి నేమ్ అయితే రాయదు, ఫుల్ సిగ్నేచర్ అనేది పెట్టండి. తర్వాత డేట్, సో మీరు ఏ రోజైతే పోస్ట్ చేస్తున్నారో ఆ డేట్, తర్వాత ప్లేస్ అంటే మీరు ఎక్కడి నుంచి పోస్ట్ చేస్తున్నారో ఆ ప్లేస్ నేమ్ అనేది రాసేసేయాలి. సో ఈ విధంగా చాలా సింపుల్గా ఇచ్చారు అప్లికేషన్ ఫామ్. అప్లికేషన్ ఫామ్ అంతా కూడా మీరు ఫిల్ చేసిన తర్వాత సో దానికి ఏమేమి డాక్యుమెంట్స్ని అటాచ్ చేయాలో చెప్తాను. సో ఆ డాక్యుమెంట్స్ అన్ని కూడా అప్లికేషన్ ఫామ్తో పాటు జత చేసేసి మనము అప్లికేషన్ అనేది పంపించాల్సి అయితే ఉంటుంది. ఏజ్ లిమిట్ విషయానికి వచ్చినట్లయితే సో మీకు మినిమం ఏజ్ అనేది 18 ఇయర్స్ అయితే ఉండాలి. ఈ నోటిఫికేషన్కి అన్ఎంప్లాయీస్ అందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. అంతేకాకుండా రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉంటారు కదా, సో రిటైర్డ్ ఎంప్లాయీస్కి కూడా ఇక్కడ ఛాన్స్ అనేది కల్పిస్తున్నారు. కన్ఫ్యూజ్ అయితే అవ్వద్దు. అన్ఎంప్లాయీస్ నార్మల్గా ఎవరైతే స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళు మాత్రం August 1, 2025 నాటికి మినిమం 18 నుంచి 34 ఇయర్స్ వరకు ఏజ్ ఉన్నటువంటి వాళ్ళందరికీ ఛాన్స్ ఉంది. అంతేకాకుండా ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకి 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అనేది కల్పిస్తున్నారు. అంటే మీరు 39 ఇయర్స్ వరకు కూడా అప్లికేషన్స్ పెట్టుకోవడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. మీరు ఒకవేళ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళైతే 44 ఇయర్స్ వరకు కూడా అప్లికేషన్ పెట్టుకోవడానికి ఛాన్స్ అనేది ఉంటుంది అని చెప్పేసి నోటిఫికేషన్లో వాళ్ళే క్లియర్గా అయితే ఇచ్చారు. అండ్ ఇక్కడ ఈ యొక్క పోస్టులకి సంబంధించి ఎవరు ఎలిజిబుల్, దీనికి సంబంధించి క్వాలిఫికేషన్స్ ఏమి ఉండాలి అని చెప్పేసి చూసినట్లయితే ఇక్కడ నోటిఫికేషన్లో వాళ్ళే క్లియర్గా ఇచ్చారు చూడండి. The candidates must have passed intermediate examination conducted by Andhra Pradesh or Telangana state అని చెప్పేసి ఇచ్చారు. కాబట్టి మీరు ఆంధ్ర వాళ్ళైనా తెలంగాణ వాళ్ళైనా ఎవరైనా సరే అప్లై అయితే చేసుకోవచ్చు. దానికి సమానమైనటువంటి క్వాలిఫికేషన్ ఉన్న అప్లై అయితే చేసుకోవచ్చు. కోర్ట్ అసిస్టెంట్ ఉద్యోగాలకి క్వాలిఫికేషన్ ఏంటి అంటే మీరు ఏ విభాగంలో ఇంటర్మీడియట్ పాస్ అయినా ఎలిజిబుల్, ఎలాంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు, ఎటువంటి సర్టిఫికేట్ అవసరం లేదు. అండ్ ఇక్కడ కోర్ట్ అటెండర్కి సంబంధించి జాబ్స్ ఉన్నాయి కదా, వాటికేమో 7th class అనేది పాస్ అయి ఉండాలి. హయ్యర్ క్వాలిఫికేషన్స్ ఉన్నా కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ మనకి ఎలాంటి కండిషన్స్ అయితే ఏమి కూడా పెట్టలేదు కాబట్టి సో మీకు హయ్యర్ క్వాలిఫికేషన్స్ ఉన్నా కూడా అప్లై అయితే చేసుకోవచ్చు అన్నమాట.
ఇక్కడ అప్లికేషన్ ఫామ్ అనేది ఫిల్ చేసేసారు కదా. అప్లికేషన్ ఫామ్తో పాటు అన్ని డాక్యుమెంట్స్, సో మనకి ఏదైతే ఎలిజిబిలిటీ ఇచ్చారో ఆ యొక్క జిరాక్స్ కాపీస్ అని కూడా అప్లికేషన్ ఫామ్కి అటాచ్ చేసేసిన తర్వాత అప్లికేషన్స్ పంపాల్సినటువంటి అడ్రస్ అనేది ఇక్కడ నోటిఫికేషన్లో సెకండ్ పారాలో అయితే ఇచ్చారు చూడండి. సో మీరు అప్లికేషన్ అనేది పోస్ట్ ఆఫీస్కి వెళ్ళాలి. సో పోస్ట్ ఆఫీస్ మీ ఏరియాలో ఉన్నటువంటి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళేసి అక్కడ ఎన్వలప్ కవర్ అని చెప్పేసి అడగండి ఇస్తారు. ఆ యొక్క ఎన్వలప్ కవర్ తీసుకుని దాని మీద మీరు పైన టాప్లో application for the post of court assistant అయితే కోర్ట్ అసిస్టెంట్, కోర్ట్ అటెండర్ అయితే కోర్ట్ అటెండర్ అని చెప్పేసి మెన్షన్ చేసేసి లెఫ్ట్ సైడ్లో ఫ్రమ్ అడ్రస్, రైట్ సైడ్లో టు అడ్రస్ మెన్షన్ చేసేసి మీరు రిజిస్టర్డ్ పోస్ట్ ద్వారా లేదు అంటే కొరియర్ ద్వారా మీరు ఇక్కడ ఇచ్చినటువంటి అడ్రస్కి అప్లికేషన్ అనేది పంపించాల్సి అయితే ఉంటుంది. The principal district and session judge Narayanpet అని చెప్పేసింది. సో ఈ అడ్రస్కి అయితే మీరు అప్లికేషన్ అనేది పంపించాల్సి ఉంటుంది. లాస్ట్ డేట్ 15th September వరకు టైం ఉంది. సో కాబట్టి ఎక్కువ లేట్ అయితే చేయొద్దు, మరీ ఎక్కువ టైం తీసుకోవద్దు. సో ఇంకా 15th September కదా అని చెప్పేసి నెగ్లెక్ట్ చేయొద్దు, టైం ఉందని చెప్పేసి వీలైనంత తొందరగా అయితే అప్లికేషన్స్ పంపించేసేసేయండి. సో ప్రజెంట్ ఇక్కడ ఈ యొక్క వేకెన్సీస్ వచ్చేసి సింగిల్ డిజిట్ వేకెన్సీస్ ఉన్నాయి. అండ్ ఇక్కడ తెలంగాణలోని నారాయణపేట్కి సంబంధించినటువంటి జిల్లా నుంచి వచ్చింది. అయినప్పటికీ కూడా మీరు ఏ జిల్లా వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు. సాలరీస్ వచ్చేసి ఇక్కడ చాలా తక్కువ ఉన్నాయని చెప్పేసి డిసప్పాయింట్ అవ్వద్దు. ఎందుకంటే మనకి ఇనీషియల్గా కాంట్రాక్చువల్ బేసిస్ కింద తీసుకుంటున్నారు 2 years. దాని తర్వాత మీకు ఏంటి అంటే పర్మనెంట్ జాబ్స్ పడతాయి కదా, అప్పుడు మీకు వెయిటేజ్ అనేది దొరుకుతుంది, మార్క్స్ కూడా యాడ్ చేస్తారు. కాబట్టి అప్పుడు మీకు ఈజీ అయితే అవుతుంది పర్మనెంట్ జాబ్స్ కొట్టడానికి. ఇక్కడ సాలరీస్ అనేవి చాలా తక్కువగా ఉన్నాయని చెప్పేసి ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వకుండా, సో మీరు ఎవరైతే కోర్టులో జాబ్ చేయాలి, మాకు పర్మనెంట్ జాబ్ పొందాలి అని చెప్పేసి అనుకుంటున్నారో, సో మీరు మాత్రం ఇది ఒకటి యూటిలైజ్ అయితే చేసుకొని మీకు ఫర్దర్గా పర్మనెంట్ జాబ్స్ పడ్డప్పుడు ప్రిఫరెన్స్ దొరుకుతుంది, వెయిటేజీ దొరుకుతుంది. కాబట్టి సో ప్రతి ఒక్కరు కూడా ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు మాత్రం మిస్ చేసుకోవద్దు. సో మీకు నోటిఫికేషన్ లింక్ అలాగే అప్లికేషన్ ఫామ్ అఫీషియల్ వెబ్సైట్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తాను. అన్నీ కూడా చెక్ చేసుకొని నోటిఫికేషన్కి అయితే అప్లై అయితే చేసేసేయండి. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే ఈ జాబ్స్కి సంబంధించి నాకు కామెంట్లో తెలపండి. అయితే సెలక్షన్ ప్రాసెస్ చెప్పలేను కదా, సో మీకు సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి ఏంటంటే డైరెక్ట్గా వచ్చినటువంటి అప్లికేషన్స్ని పరిగణలోకి తీసుకొని అభ్యర్థుల్ని షార్ట్ లిస్ట్ చేసేసి డైరెక్ట్గా డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసేసి ఒక వేకెన్సీస్కి అయితే ఎంపిక చేస్తారు. అన్ని డీటెయిల్స్ అనేవి డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో ఇస్తాను. ప్రతి ఒక్కరు ఒకసారి చెక్అవుట్ చేయండి. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much guys.